మామగారు ఏ ఊరు వచ్చారు ఓటేయడానికి?
బెజవాడ వెళ్ళా బాబు.
ఎక్కడ మీ ఓటు ఎక్కడుంది?
తిన్నారు.
ఎప్పుడు వెళ్ళారు షిరిడి నుంచి?
గురువారం వెళ్ళా.
ఓకే, మరి ఎవరు మీతో ఎవరు ఓటేయించారు? మీకు ఎవరు తెలుసు? ఇక్కడికి ఎవరిని వచ్చారా?
ఇక్కడికి ఎవరో రాలేదు, నేనే వెళ్ళాలని వెళ్ళాను బాబు. చంద్రబాబు గారికి ఓటు వెయ్యాలని వెళ్ళాను నేను.
ఇంకెవరెవరు వేశారు చంద్రబాబు గారు? మీ ఏ ఊర్లో వేశారు ఓటు?
తిన్నారు బోడే ప్రసాద్ గారికి.
ఓకే, ఎంత మీ వయసు ఎంత మా అమ్మ?
బోడే ప్రసాద్. 80 ఏళ్ళు బాబు.
ఇక్కడ ఎక్కడ ఉంటున్నారు షిరిడీలో?
ఆశ్రమంలో
ఎక్కడ ఆశ్రమంలో?
కంకూరు వినాయకుడు, పంచముఖ వినాయకుడి దగ్గరికి వెళ్ళే దారిలో.
మీ పూర్తి పేరు?
రత్నమాణిక్యమ రాబోయ్ పిన్నవ నేను.
ఇంటి పేరు? ఓకే ఓకే.
ప్రమీల. చంద్రబాబు నాయుడు గారు గెలవాలని పెట్టుకున్నామండి. ఆయన మంచి మెజార్టీ రావాలని షిరిడి వస్తామని చెప్పి అనుకున్నాము. ఎలక్షన్ బాగా జరిగింది, అందుకని ఇప్పుడు రేపు ఎలక్షన్స్ రిజల్ట్ కూడా అలానే రావాలని ఆయన దర్శనం చేసుకుని దండం పెట్టుకుని వెళ్దామని వచ్చామండి.
అంటే ఇలాగ మొక్కున్నారా మీరేమన్నా?
అవును, బాబా గారికి అనుకున్నాము ఎలక్షన్ బాగా జరగాలి అని, ప్రశాంతంగా జరగాలి అనుకున్నాము.
చంద్రబాబు నాయుడు గురించి కూడా నేను చంద్రబాబు గారి జయం కోసమే నేను ఇచ్చాను. అది మాత్రం అది చంద్రబాబు గారికి అంది. నాకు చంద్రబాబు గారిని చూడాలని నాకు బాగా ఉంది. మనవని తాతని చూడాలని నాకు బాగా కోరుకుంది.
చూడండి, దేవాన్ని చూడాలనుకుంటాను, మనవణ్ణి చూడాలనేది బాగా ఉంది.
మనవని చూడాలనేది నాకు బాగా ఉంది బాబు.
అది కూడా చెప్పండి. మీరు
రాజధానికి డబ్బులు ఇవ్వాలని నేను అనుకున్నాను, ఇస్తాను.
నిండు నూరేళ్లు చంద్రబాబు నాయుడు గారు ఉండాలి, మా ఆశీస్సులు ఉండాలని చెప్పండి.
నుండ నూరేళ్ళు ఉంటాడు ఆయన.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.